Welcome to ASR Anjana Suta Rama channel. యావత్ భారతదేశం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న విషయం ఏదైనా ఉంది అంటే అదే అయోధ్య. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ఒకటే తారక మంత్రం, అయోధ్య రాముడి ఆలయ నిర్మాణం ఎప్పటికి పూర్తి అవుతుందా అనే ఉత్కంఠ ప్రతి ఒక్కరిలోనూ నెలకొంది. ఆ సమయం ఇప్పుడు రానే వచ్చింది. ఆ కౌసల్య రాముడి ఆలయ నగర సాంప్రదాయ శైలిలో నిర్మిస్తున్నారు. ఉత్తర భారతంలో ఉన్న మూడు హిందూ వాస్తు శైలిల్లో ఇది ఒకటి. తూర్పు, పశ్చిమ భారత్లోని ఇలాంటి నిర్మాణాలు కనిపిస్తాయి. 380 అడుగుల పొడవు, 250 అడుగుల వెడల్పు, 161 అడుగుల ఎత్తుతో ఆలయ నిర్మాణం కొనసాగుతుంది. 3 అంతస్తుల్లో ఆలయం నిర్మించగా ఒక్కో అంతస్తు ఎత్తు 20 అడుగులు. మొత్తంగా ఆలయానికి 392 స్తంభాలు, 44 గేట్లు ఏర్పాటు చేస్తున్నారు. మొదటి అంతస్తులో శ్రీరామ దర్బార్తో పాటు ప్రధాన ఆలయం గర్భగుడిలో బాలరాముడి విగ్రహం ఉంటుంది. ఆలయంలో 5 మండపాలు ఉంటాయి. నృత్యం, రంగమండపం, సభా మండపం, ప్రార్థన, కీర్తన మండపాలుంటాయి. ఆలయ స్తంభాలు, గోడలపై దేవుళ్ళు, దేవతామూర్తుల విగ్రహాలు దర్శనమిస్తాయి. తూర్పున సింహద్వారం నుంచి ఆలయం లోపలికి వెళ్ళాలి. ఇక్కడి నుంచి మెట్లు ఉన్నాయి. దివ్యాంగులు, వృద్ధుల కోసం లిఫ్ట్లు, ర్యాంపులు ఏర్పాటు చేస్తున్నారు. ఆలయం చుట్టూ దీర్ఘ చతురస్రాకారంలో 732 మీటర్ల పొడవుతో గోడ ఉంటుంది. దాని వెడల్పు 14 అడుగులు. వాస్తవానికి నగర శైలి సాంప్రదాయంలో ఆలయానికి ప్రహరీ గోడ ఉండదు. ద్రవిడ ఆలయ కళలో ఇది కనిపిస్తుంది. కానీ ఉత్తర దక్షిణ ఆలయ నిర్మాణ శైలికి ప్రతీకగా ఈ ఆలయ నిర్మాణం జరగడం విశేషం.
ఆలయం నాలుగు మూలల నాలుగు ఆలయాలు నిర్మిస్తున్నారు. ఇందులో సూర్య భగవానుడు, భగవతి, గణపతి, శివుడి ఆలయాలున్నాయి. ప్రధాన ఆలయానికి ఉత్తర భుజంలో అన్నపూర్ణ అమ్మవారి ఆలయం, దక్షిణ భుజంలో హనుమంతుడి ఆలయం ఉంటుంది. వాల్మీకి, వశిష్ఠ, విశ్వామిత్ర, అగస్త్య మహర్షుల, నిసంరాజ్, శబరి, దేవి అహల్య ఆలయాలను ఇక్కడ నిర్మిస్తున్నారు. నైరుతి భాగంలో ఉన్న నవరత్న కుబేర్ శిలపై ఉన్న పురాతన శివుడి ఆలయాన్ని పునరుద్ధరించారు. ఆలయం నిర్మాణంలో ఎక్కడా ఇనుము ఉపయోగించడం లేదు. ఆలయం కింద 14 మీటర్ల మందంతో రోలర్ కాంపాక్ట్ కాంక్రీట్ వేశారు. భూమిలోని తేమ నుంచి ఆలయానికి రక్షణగా గ్రానైట్తో 21 అడుగుల ఎత్తైన పునాది నిర్మించారు. మురుగునీరు, నీటి శుద్ధి, అగ్నిమాపక వ్యవస్థ ఏర్పాటు చేస్తున్నారు. ప్రత్యేకంగా విద్యుత్ సబ్స్టేషన్ కూడా ఆలయ కాంప్లెక్స్లలోనే నిర్మిస్తున్నారు. భక్తుల సౌకర్యం కోసం 25,000 మంది సామర్థ్యం కలిగిన ఓ ఫెసిలిటీ సెంటర్ను ఏర్పాటు చేస్తున్నారు. అయోధ్య రాముడి దర్శనం కోసం వచ్చే భక్తులు తమ లగేజీని పెట్టుకునేందుకు లాకర్లు, వైద్య సదుపాయాలు ఇక్కడ ఉండనున్నాయి. అక్కడే బాత్రూమ్స్, టాయిలెట్లు, కుళాయిలు కూడా ఉంటాయి. ఆలయంలో పర్యావరణం, నీటి సంరక్షణపై ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. మొత్తం 70 ఎకరాల విస్తీర్ణంలో దాదాపు 70% ఎప్పటికీ పచ్చగానే కనిపించే విధంగా చూస్తున్నారు. అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జనవరి 22న మధ్యాహ్నం 12:20 అభిజిత్ ముహూర్తానికి అనుగుణంగా ఈ సమయాన్ని ఎంపిక చేశారు. శ్రీరాముడు అభిజిత్ ముహూర్తంలో జన్మించాడని నమ్ముతారు. అంతేకాకుండా అదే రోజున పవిత్రమైన మృగశిర నక్షత్రం అమృత సిద్ధియోగ నిసర్వార్థ సిద్ధియోగ గడియలు.